శ్రీ సమ్మక్క సారక్క తల్లి జ్యోతిష్యాలయం. మీ అన్ని సమస్యలకు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రముఖ ఆస్ట్రాలజర్, వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ జంపన్న స్వామి గారు. Cell eight one two one two nine five one five three. వీరు ముఖ లక్షణాలు, హస్తరేఖలు, పుట్టిన తేదీ, సమయాన్ని బట్టి మీ యొక్క సంపూర్ణ జ్యోతిష్యాన్ని చెప్పగలరు. శత్రుపీడలు, వాస్తులోపాలు, వివాహ ఆలస్యం, ఆరోగ్య సమస్యలకు, ధన నిలకడ లేకపోవటం, కుటుంబ కలహాలు, ఇంకా అనేక గృహ ఇబ్బందులకు అత్యంత శక్తివంతమైన అష్టదిగ్బంధన చేయబడును మరియు యంత్రాలు ఇవ్వబడును. కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు సత్వరంగా శాంతి పూజల ద్వారా పరిష్కారం చేయబడును. దాంపత్య జీవితంలో కలహాలు రావటం, వ్యాపారంలో ఎదుగుదల లేకపోవటం, సంతానం కలక్కపోవటం, ప్రేమ, పెళ్లి వంటి సమస్యలకు జ్యోతిష్యం ద్వారా ఖచ్చితమైన పరిష్కారం చేయబడును. స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ పరిష్కరించబడును. అంజనం వేసి చూసి చెప్పబడును. మా దగ్గరకు రాలేని దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. శ్రీ సమ్మక్క సారక్క తల్లి జ్యోతిష్యాలయం. Cell eight one two one two nine five one five three.